హాయ్ అండి, నేను డాక్టర్ గురుకుమార్, పీడియాట్రిషియన్. చాలామంది పేరెంట్స్ మరియు గ్రాండ్ పేరెంట్స్ వాళ్ళ ఇంట్లో అప్పుడే పుట్టిన పసిపిల్లలకు స్నానం చేపించిన తర్వాత సాంబ్రాణి పొగ వేస్తూ ఉంటారు. అయితే ఇలా చేయొచ్చా చేయకూడదా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. బొగ్గుతో పాటు సాంబ్రాణి పొగ ఇచ్చినట్లయితే దాని నుండి చాలా రకాల పాయిజనస్ గ్యాసెస్ అనేవి రిలీజ్ అవుతాయి. ఉదాహరణకి carbon dioxide, sulphur dioxide, methane, nitrogen dioxide వంటివి. ఇవన్నీ కూడా పిల్లల ఆరోగ్యానికి చాలా హానికరం. అలాగే ఈ సాంబ్రాణి లేదా ధూప్ వలన పిల్లలకు శ్వాసకోశకు సంబంధించిన అలర్జీస్ వంటివి వచ్చే అవకాశం కూడా ఉంది. కొన్నిసార్లు ఇలా సాంబ్రాణితో పొగ వేసేటప్పుడు అనుకోకుండా పిల్లలకు అది తగిలినప్పుడు చర్మం కాలిపోయే అవకాశం కూడా ఉంది. కాబట్టి పిల్లలకు స్నానం చేయించిన తర్వాత సాంబ్రాణి పొగ వేయాల్సిన అవసరం లేదు మరియు దాని వలన ఎటువంటి ఉపయోగం కూడా లేదు. దీని గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you.